Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఆఫీస్లో షేర్స్ హోల్డర్స్ అందరూ కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే సునందతో షేర్ హోల్డర్స్, మేడం మన కంపెనీ ఇప్పుడు మైనస్ నుండి ప్లస్కి వెళ్ళింది, దీనంతటికీ కారణమైన వాళ్ళని అభినందించడానికి వచ్చాం అని చెప్పగానే ఇక సునంద, ఆదిత్య, శశికాంత్ అందరూ కూడా సునందానే అభినందిస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే సునంద, చూడండి నాకు ఇలాంటివంటే ఇష్టం ఉండదు అని చెప్పగానే ఇక ఆ షేర్ హోల్డర్, సారీ మేడం, మేము అభినందించాలనుకుంటున్నది మిమ్మల్ని కాదు మన ఆనందిని అని చెప్పగానే సునంద, ఆదిత్య, శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద మాత్రం అలాగే చూస్తూ ఉంటే అప్పుడే షేర్ హోల్డర్, అవును మేడం, ఆనంది మేడం ఇచ్చిన మాస్ వార్నింగ్ వల్లే మన బకాయిలన్నీ కూడా చెల్లించారు, అందువల్ల ఇప్పుడు మన ఆఫీస్ మంచి రేంజ్లో ఉంది అని వాళ్ళు చెప్తారు. ఇక అప్పుడే సునంద ఆలోచించి, చూడండి తనకి ఇష్టమైతే నేనెందుకు వద్దంటాను, అయినా మంచి పని చేసినప్పుడు అప్రిషియేట్ చేయడం మంచిదే కదా అని సునంద ఇష్టం లేనట్టుగానే మాట్లాడుతుంది. సునంద అలా మాట్లాడుతూ ఉంటే ఆదిత్యకి శశికాంత్కి అర్థమైపోతుంది సునందకి ఆనందిని అభినందించడం ఇష్టం లేదు అని. ఇక అప్పుడే వార్డ్ బాయ్ వెళ్ళి ఆనందిని పిలుచుకొని వస్తాడు. ఇక ఆనంది అక్కడికి రాగానే షేర్ హోల్డర్స్ అంతా కూడా ఆనంది దగ్గరికి వచ్చి కంగ్రాచులేషన్స్ మేడం అని చెప్తూ ఉంటే ఆనందికి ఏమీ అర్థం కాదు. ఏంటండి ఏం జరిగింది అని అంటే అప్పుడు వాళ్ళు ఏం జరిగిందని అంత మెల్లగా అంటారేంటి మేడం, మీరిచ్చిన మాస్ వార్నింగ్ వల్ల వాళ్ళు ఈరోజు మన బకాయిలన్నీ చెల్లించారు, మూత పడిపోతుంది అనుకున్న కంపెనీ ఇప్పుడు మళ్ళీ లాభాల బాట పట్టింది, ఇదంతా మీ వల్లే, అందుకే మిమ్మల్ని అభినందించడానికి వచ్చాం అని చెప్పగానే ఆనంది ఆశ్చర్యపోతుంది. ఇక ఆనంది సునందాని, ఆదిత్యని, శశికాంత్ని చూస్తుంది. సునంద కోపంగా ఉండడం చూసి ఇక ఆనంది, ఇదేంటి అత్తయ్య గారు కోపంగా ఉన్నారు, తనకి కాకుండా ఈ అభినందనలు నాకు దొరుకుతున్నందుక అని చెప్పి ఆనంది అనుకొని ఇక వెంటనే, చూడండి ఇదంతా నా వల్ల కంపెనీ మళ్ళీ రికవరీ అయిందని అనుకుంటున్నారా, కాదు, ఇలా అవ్వడానికి ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు అని చెప్తుంది. ఆనంది అలా చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. సునంద, శశికాంత్, ఆదిత్య కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ షేర్ హోల్డర్స్, ఏంటి మేడం మీరు అనేది, ఇదంతా జరగడానికి ముఖ్య కారణం ఒక వ్యక్త, ఎవరా వ్యక్తి అని అడుగుతారు. అప్పుడు ఆనంది, ఇంకెవరు, మన కంపెనీ చైర్మన్ సునంద మేడం గారు అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్, ఆదిత్యాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద ఆది ఆనంది తన పేరు చెప్పడాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే షేర్ హోల్డర్స్, ఏంటి మేడం మీరే కదా వాళ్ళకి మాస్ వార్నింగ్ ఇచ్చింది, దానివల్లే కదా వాళ్ళు మన బకాయిలు చెల్లించింది, మళ్ళీ సునంద మేడంకి ఆ క్రెడిట్ అంతా ఇస్తున్నారేంటి అని అంటు అని అంటారు. అప్పుడు ఆనంది, చూడండి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది నేనే, కానీ ఇలా చేయమని చెప్పింది మాత్రం సునంద మేడం గారే అని చెప్పగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే సునంద, ఇదేంటి ఆనంది నా పేరు చెప్పింది, ఇదంతా తన వల్లే కదా జరిగింది అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది, చూడండి నేను ఈ కంపెనీకి లీగల్ అడ్వైజర్ని, వాళ్ళు ఏం చెప్తే నేను అది చేయడమే తప్ప నా సొంత నిర్ణయాలు తీసుకునేది ఉండదు. లీగల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే అవి చెక్ చేయడం మాత్రమే నా పని. నాతో సునంద మేడం గారు లీగల్ అడ్వైజర్గా నా చేత వాళ్ళకలా వార్నింగ్ ఇప్పించారు, అందుకే ఈరోజు కంపెనీ ఇలా ఉంది అని ఆనంది చెప్తుంది. ఇక అప్పుడే వాళ్ళంతా కూడా సునంద దగ్గరికి వెళ్ళి కంగ్రాచులేషన్స్ చెప్తూ, కంగ్రాచులేషన్స్ మేడం, మీరు నిజంగా ఎంత బ్రిలియంటో మాకు అర్థమైంది, ఈ సత్కారం జరగాల్సింది ఆనంది గారికి కాదు మీకే అని అందరూ కూడా సునందాని అభినందిస్తూ ఉంటారు. ఇక ఆనంది అలా చేయడం చూసి సునంద, శశికాంత్, ఆదిత్యాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆఫీస్లో వర్క్ అయిపోయిన తర్వాత ఆనంది, ఆదిత్య ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఆనంది వెళ్తూ ఉంటే అప్పుడే ఆదిత్య, ఆనంది ఒక్క నిమిషం అని పిలుస్తాడు. ఆదిత్య అలా పిలవగానే ఆనంది, ఏంటి ఆదిత్య గారు అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది చాలా thanks అని చెప్పగానే ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు నాకు thanks చెప్తున్నారు దేనికి అని అంటుంది. అప్పుడు ఆదిత్య, అదే ఆనంది, ఈరోజు కంపెనీ అలా ఉండడానికి కారణం నువ్వే అయినా కూడా ఆ క్రెడిట్ అంతా అందరి ముందు మా అమ్మకే ఇచ్చావు అని చెప్పగానే ఇక ఆనంది, ఓ ఆ విషయం గురించా, చూడండి ఆదిత్య గారు, కంపెనీలో ప్రాబ్లం సాల్వ్ అయింది నా వల్లే కావచ్చు, కానీ అత్తయ్య గారు నాకంటే పెద్దవారు, అంతేకాకుండా ఆ కంపెనీ చైర్మన్, వాళ్ళ ముందు నేను సత్కారాలు తీసుకోవడం మంచిది కాదు కదా అందుకే ఆ క్రెడిట్ అంతా అత్తయ్య గారికే ఇచ్చేశాను. అయినా నేనేమైనా పరాయి వాళ్ళకి ఇచ్చానా, నా సొంత వాళ్ళకే కదా అని ఆనంది అంటుంది. ఆనంది అలా మాట్లాడేసరికి ఆదిత్య చాలా సంతోషపడతాడు. ఇక వెంటనే thanks Anandi, నువ్వు మా ఫ్యామిలీ గురించి ఇంత పాజిటివ్గా ఆలోచిస్తున్నందుకు అని అంటాడు. అప్పుడు ఆనంది, అదేంటండి, నేను ఈ ఇంటి కోడల్ని, నా ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండాలి ఉండేలా చూసుకోవడం నా బాధ్యత, నేను ఎప్పటికీ మన సంతోషం గురించే ఆలోచిస్తాను అని చెప్పి ఆనంది అంటూ ఉంటే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు. ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి, ఆనంది నాతో ఈ ఇంటితో ఎంతో బంధం అనుబంధాన్ని ఏర్పరచుకుంటుంది, అయినా మా పెళ్లిలో అగ్రిమెంట్ అనే ఒక అడ్డు ఉంది, అది ఆనంది మర్చిపోయిందా? నా మీద ఆనంది ఎన్నో ఆశలు పెంచుకుంటుందా? లేదు, అలా జరగకూడదు, అలా జరగకూడదు అంటే ఆనందికి అసలు నిజం చెప్పాలి అని అనుకొని ఇక వెంటనే ఆనంది అని పిలుస్తాడు. ఇక ఆనంది అక్కడికి రాగానే, ఏంటి ఆదిత్య గారు మళ్ళీ ఏమైనా చెప్పాలా అని అంటే అప్పుడు ఆదిత్య, అవును ఆనంది, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్తాడు. అప్పుడు ఆనంది, ఏంటి ఆదిత్య గారు అంత ముఖ్యమైన విషయం అని అంటే ఇక ఆదిత్య అలేఖ్య గురించి చెప్పడం మొదలు పెడతాడు. చూడానంది, మన జీవితంలో ఒక వ్యక్తిని ప్రాణంగా ప్రేమించి పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి పీటల దాకా వచ్చాక ఏదో ఒక యాక్సిడెంట్ వల్ల ఆ ప్రేమించిన అమ్మాయిని వదులుకోవాల్సి వస్తే ఎంత బాధగా ఉంటుందో తెలుసా అని ఆదిత్య అంటూ ఉంటే ఆనంది ఏమీ అర్థం కాకుండా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు మీరు ఎవరి గురించి చెప్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు అని అంటుంది. అప్పుడు ఆదిత్య, నా గురించే చెప్తున్నాను ఆనంది అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. మీ గురించా అని అంటే అప్పుడు ఆదిత్య, అవును ఆనంది, ఇన్ని రోజులు నా గురించి నా పర్సనల్ మ్యాటర్ నీతో చెప్పాలి అనుకున్నాను, కానీ చెప్పేంత క్లోజ్గా చెప్పేంత అవసరం కూడా రాలేదు. కానీ ఇప్పుడు నా మీద నా వాళ్ళ మీద నువ్వు పెంచుకుంటున్న ప్రేమలు చూస్తుంటే చెప్పక తప్పట్లేదు అని చెప్పగానే ఆనంది అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అలేఖ్య ఫోటో తీసి ఆనందికి చూపిస్తూ, ఇదిగో చూడానంది, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు అలేఖ్య, నేను అలేఖ్య ప్రాణంగా ప్రేమించుకున్నాం అని చెప్తాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి ఆదిత్య గారు మీరు అనేది అని అంటే అప్పుడు ఆదిత్య తన ప్రేమ విషయం మొత్తం కూడా ఆనందితో చెప్తాడు. అందుకే ఆనంది, మన పెళ్లి మధ్య నేను అగ్రిమెంట్ అనే అడ్డు పెట్టింది, ఏ రోజుకైనా అలేఖ్య నా కోసం వస్తుందని నాకు ఆశ ఉంది, ఏదో వాళ్ళ పెద్దవాళ్ళు వద్దన్నారు అని నాకు దూరంగా ఉంది, కానీ అలేఖ్యకి నేనంటే ప్రాణం ఆనంది, నాకు యాక్సిడెంట్ అయ్యాక నేను ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి తని తనని కలవడం కుదరలేదు.
ఏదో ఒకరోజు నేను మామూలు మనిషి అయ్యాక నేను అలేఖ్యని కలిసి మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పి ఆదిత్య చెప్పగానే ఆనంది గుండె పగిలిపోతుంది. ఇక అప్పుడే ఆనంది, అందుకే ఆనంది నా మీద నా ఫ్యామిలీ మీద నువ్వు ఎక్కువగా హోప్స్ పెంచుకోకు, తర్వాత నువ్వే బాధపడతావు అని చెప్పి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆదిత్య వెళ్ళిపోయిన తర్వాత ఆనంది చాలా ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటుంది. ఏంది గిట్ల జరిగింది అంటే ఆదిత్య గారి మనసులో ఇంకొక అమ్మాయి ఉందా? ఆ అమ్మాయినే ప్రాణంగా ప్రేమించాడా? వాళ్ళ పెళ్లి పీటల దాకా వెళ్ళి ఆగిపోయిందా? అందుకేనా ఆదిత్య గారు ఇంకా నన్ను భార్యగా ఒప్పుకోవడం లేదు అని చెప్పి ఆనంది బాగా ఏడుస్తుంది. ఇక అలా ఏడుస్తూ నేను ఇప్పుడు ఏం చేయాలి, నా జీవితం అన్యాయం అయిపోయిందని బాధపడాలా లేక అని అనుకుంటూ ఇక వెంటనే లేదు, నన్ను సంతోషపెట్టడం కోసం ఆదిత్య గారు ఎన్నోసార్లు తన సంతోషాల్ని వదులుకున్నాడు. అలాంటి ఆదిత్య గారు సంతోషంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి ఆదిత్య గారికి దగ్గరవ్వాలి. అసలు ఆ అమ్మాయి ఎక్కడ ఉంది? నేను ఆ అమ్మాయిని వెతికి తీసుకొచ్చి ఆదిత్య గారికి అప్పగిస్తాను. వాళ్ళిద్దరినీ ఒకటి చేసి ఆదిత్య గారి రుణం తీర్చుకుంటాను అని ఆనంది అనుకుంటుంది. ఇక ఇంతలోనే ఉదయం కాగానే ఆనంది ఎవరికీ చెప్పకుండా అలేఖ్యని కలుసుకోవడం కోసం ఆదిత్య ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ అడిగి నేరుగా అలేఖ్య అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్తుంది. ఇక అలేఖ్య ఒక రూమ్లో రెంట్కు ఉంటూ జాబ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది అలేఖ్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయగానే ఇక అలేఖ్య వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. గుమ్మం ముందు ఉన్న ఆనందిని చూసి మీరు అని అంటూ ఉంటే అప్పుడు ఆనంది, నా పేరు ఆనంది, ఆదిత్య గారి భార్యని అని చెప్పగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు ఆదిత్య వైఫ్ వా అని అంటే అప్పుడు ఆనంది అవును అలేఖ్య అని చెప్తుంది. ఇక అలేఖ్య కోపంగా ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడగగానే అప్పుడు ఆనంది అలేఖ్య నీతో మాట్లాడాలి అని అంటుంది. అప్పుడు అలేఖ్య నాతో ఏం మాట్లాడాలి, ఆదిత్య నేను ప్రాణంగా ప్రేమించుకున్నాం, కొన్ని కారణాల వల్ల మా పెళ్ళి జరగలేకపోయింది, కానీ ఆదిత్య ఈలోపే తొందరపడి నీ మెల్ల తాళి కట్టాడా అని చెప్పి ఇక అలేఖ్య అంటూ ఉంటే ఆనంది అలేఖ్య నేను చెప్పేది విను అనగానే ఇక అలేఖ్య సరే అంటుంది. ఇక ఆనంది ఆదిత్య గురించే చెప్తూ ఉంటుంది. చూడలేఖ్య, ఆదిత్య గారు వాళ్ళ అమ్మా నాన్నలు ఫోర్స్ చేయడం వల్ల నన్ను పెళ్లి చేసుకున్నారు, కానీ నిజంగా ఆదిత్య గారి మనసు నిండా నువ్వే ఉన్నావు, నీ మీద ప్రేమే ఉంది, ఆదిత్య గారు నాకు భర్తగా దగ్గర అవ్వలేదు అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి మీరు అనేది అని అంటే అప్పుడు ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా అలేఖ్యతో చెప్తుంది. ఇక అలేఖ్య మనసులో నవ్వుకుంటూ అంటే ఇంకా ఆదిత్య నన్నే ఇష్టపడుతున్నాడా అని, ఆదిత్యకి ఇప్పుడు కాళ్ళు లేవు కదా, తను నడవగలుగుతున్నాడా అని చెప్పి ఇక ఆనందితో ఆదిత్య ఇప్పుడు ఎలా ఉన్నాడు, నార్మల్ అయిపోయాడా అని అడుగుతుంది. ఇక అప్పుడు ఆనంది ఇంకా లేదా లేఖ్య, కానీ తొందరలోనే ఆదిత్య మామూలు మనిషి అయి తన కాళ్ళ మీద తాను నిలబడతాడు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పగానే ఇక అలేఖ్య కూడా చాలా సంతోషపడుతుంది. నాకు కావాల్సింది కూడా అదే కదా, ఆదిత్య లాంటి హ్యాండ్సమ్ అంత ఆస్తి ఎవరు వదులుకుంటారు, ఇదేదో తింగర్ బుచ్చిలా ఉంది, లేకపోతే అంత ఆస్తిని ఆదిత్యాన్ని వదులుకోవడానికి నా దగ్గరికి వచ్చి చెప్తుందేంటి, ఈ అవకాశాన్ని మనం అస్సలు వదులుకోకూడదు అని అలేఖ్య ఆస్తి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పైకి మాత్రం ఆనందితో సరే మీరు చెప్పినట్టే నేను వస్తాను అని అంటుంది. ఇక ఆనంది కూడా చాలా సంతోషపడి మనసులో ఎంత బాధ ఉన్నా కూడా ఆదిత్య కోసం ఆ బాధని భరించి అలేఖ్యాన్ని తీసుకొని నేరుగా ఇంటికి వస్తుంది. ఇక మరో పక్క ఆదిత్య ఆనంది చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది అని ఆనందిపై చాలా కోపంగా ఉంటాడు. ఇక తన గదిలో ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఆనంది అక్కడికి వస్తుంది. ఇక ఆనంది ఆదిత్య దగ్గరికి వచ్చి ఏంటి ఆదిత్య గారు అంత కోపంగా ఉన్నారేంటి అని అంటే అప్పుడు ఆదిత్య, ఆనంది నువ్వు ఈరోజు ఉదయం నుండి ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ కోసం ఎంతకని వెతకాలి, ఎన్ని ఫోన్స్ చేసినా కూడా అస్సలు లిఫ్ట్ చేయడం లేదేంటి, అసలు ఎక్కడికి వెళ్ళావు అని ఆదిత్య కోపంగా అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఎందుకు ఆదిత్య గారు అంతలా కోపడుతున్నారు, నేను మీకోసం ఏం తీసుకొచ్చానో తెలుసా అని అంటే అప్పుడు ఆదిత్య, ఏంటి ఆనంది ఎక్కడికి వెళ్ళావు అంటే ఏం ఏం తీసుకొచ్చానంటావేంటి అని అంటే అప్పుడు ఆనంది, ఆదిత్య గారు ముందు నేను చెప్పేది వినండి అనగానే ఇక ఆదిత్య ఏంటి ఆనంది అని అంటాడు. అప్పుడే ఆనంది, అలా కాదు ఆదిత్య గారు మీరు ముందు కళ్ళు మూసుకోండి అని అంటుంది. ఇక ఆదిత్య కళ్ళు మూసుకోగానే ఇక ఆనంది అలేఖ్యని తీసుకొచ్చి ఆదిత్య కళ్ళ ముందు ఉంచుతుంది. ఇక వెంటనే ఆదిత్య గారు ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి అని చెప్పగానే ఆదిత్య కళ్ళు తెరిచి చూస్తాడు. ఆదిత్య కళ్ళు తెరిచేసరికి తన కళ్ళెదురుగా తను ప్రేమించిన అలేఖ్య ఉండడం చూసి ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతాడు. ఇక చాలా సంతోషపడుతూ అలేఖ్య అని చెప్పి ఇక అలేఖ్యని చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఏమైపోయావు అలేఖ్య, నీ కోసం నేను పిచ్చి వాళ్ళ మారిపోయాను అని ఆదిత్య బాధపడుతూ ఉంటే ఇక అలేఖ్య కూడా, లేదా ఆదిత్య నేను నీ గురించి అంతే ఆలోచించాను, కానీ నీకు తెలుసు కదా మా వాళ్ళ వల్లే నీకు దూరంగా ఉండాల్సి వచ్చిందని అని చెప్పగానే ఇక ఆదిత్య ఏంటి ఆనంది ఈ సడన్ సర్ప్రైజ్ ఏంటి అని అంటే అప్పుడు ఆనంది, మీరే చెప్పారు కదా ఆదిత్య గారు మీరు అలేఖ్య గారిని ఎంత ప్రేమిస్తున్నారు, అందుకే మీ సంతోషం కోసం తనని వెతికి ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చాను అని ఆనంది చెప్పగానే ఇక ఆదిత్య చాలా సంతోషపడతాడు. చాలా thanks Anandi, నా లైఫ్లో నువ్వు చేసిన సాయాన్ని మర్చిపోలేను అని ఆదిత్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య అలేఖ్య ఇద్దరూ కలిసి నవ్వుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది చూసి ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది ఆదిత్య కోసం అలేఖ్యని తీసుకురాబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.